కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ భవన్కి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మన జలాలు కృష్ణా నీళ్లను, గోదావరి నీళ్లను రేవంత్ రెడ్డి ఈ సన్నాసి ప్రభుత్వం ఏదైతే నడుస్తుందో అప్పనంగా తీసుకుపోయి ఆంధ్ర వాళ్లకు అప్పజెప్పడం జరుగుతుంది. అది చూసి కేసీఆర్ గారు మన తెలంగాణకి జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు ఎదిరించడానికి, ప్రశ్నించడానికి ఈరోజు తెలంగాణ భవన్కు రావడం జరిగింది. ఇక నుంచి ఇక మీదట కేసీఆర్ గారు చాలా క్రియాశీలక పాత్ర పోషించబోతా ఉన్నారు రాజకీయంలో. జరగబోయే తెలంగాణలో పరిమాణాలు చాలా తీవ్రంగా ఉంటాయి. రేవంత్ రెడ్డి ఏదైతే తెలంగాణకు అనుకూలంగా పనిచేస్తే సరి, అనుకూలంగా చేయకుండా మన మన నీళ్లను, మన నిధులను ఏదైతే ఆయన మొత్తం మళ్లించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడో, ఈరోజు తెలంగాణ బిడ్డలకు ఇవ్వాల్సిన కాంట్రాక్టులు ఈరోజు ఆంధ్ర వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణకు రావాల్సిన నిధులని కనీసం అడగ కూడా అడగకపోవడం జరుగుతుంది. ఇవన్నీ చూసి మనం చలించిపోయి ఈరోజు కేసీఆర్ గారు ముందుకు రావడం జరిగింది. తెలంగాణ ప్రజలని జాగృతం చేయడానికే కేసీఆర్ గారు తొలి అడుగు వేయడం జరిగింది ఆనాడు రెండు వేల ఒకటిలో. అలాగే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సన్నాసి పాలనలో ఏదైతే నష్టం జరుగుతుందో తెలంగాణకి, ఈ నష్టాన్ని చూసి ఓర్వలేకనే మన తెలంగాణకు అన్యాయం కావద్దని చెప్పేసి ఈరోజు ఆయన ఇక్కడికి వచ్చేసి మన పార్టీని కార్యనిర్వాహక అధ్యక్షులతోని కానీ అందరితోని క్రియాశీల అధ్యక్షులతో కలిసి ఈరోజు దిశానిర్దేశం చేయడం జరుగుతున్నది.